Welcome to Konaseema Sister YouTube channel.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆషాఢమాసం సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సారె కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా భక్తులందరూ కలిసి నిర్వహించారు. భక్తులను అనుగ్రహించడం కోసం అమ్మవారు అనేక రూపాల్లో అవతరిస్తుంటారు. కన్యకా పరమేశ్వరిగా అవతరించి వైశ్యులకు కులదేవతగా మారింది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అవతారం వెనుక గల పురాణ గాథ ఏమిటి, ఎందుకు అలా అవతారం ఎత్తవలసింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో కుసుమశ్రేష్ఠి, కౌసుంబి అనే వైశ్య దంపతులు ఉండేవారు. వీరికి పెళ్ళై ఎన్ని ఏళ్ళు గడిచినా సంతానం కలగలేదు. అందుకని కుసుమశ్రేష్ఠి యాగం చేశారు. యాగానికి సంతసించిన ఉమామహేశ్వరి దేవి హోమగుండంలో ఉద్భవించింది. రెండు ఫలాలను కౌసుంబికి ఇచ్చి తినమని చెప్పింది. ఆ ఫలాలను భుజించిన దంపతులకు కన్యకా పరమేశ్వరి అనే కుమార్తె, విరూపాక్షుడు అనే కుమారుడు జన్మిస్తారు. కన్యకా పరమేశ్వరి ఎంతో గుణవంతురాలు, సౌందర్యవతి. అయితే ఆమెను విష్ణువర్ధనుడు అనే రాజు చూసి మోహితుడై వివాహం చేసుకోవాలనుకున్నాడు. అయితే వైశ్య కుటుంబంలో జన్మించిన వాసవికి క్షత్రియ కులానికి చెందిన రాజుతో వివాహానికి నిరాకరించాడు కుసుమశ్రేష్ఠి. ఆ విషయాన్ని తెలుసుకున్న విష్ణువర్ధనుడు కోపోద్రిక్తుడై ఆమెను గాంధర్వ వివాహం చేసుకొనడానికైనా వెనుకాడనని మరలా రాయబారిగా మంత్రిని పంపించాడు. అంతటితో వాసవి కుటుంబంతో పాటు పెనుగొండ ప్రజలు కూడా అయోమయంలో పడ్డారు. రాజుకు వాసవితో వివాహం జరిపించడం కొంతమంది సమర్థించగా మరికొంతమంది వ్యతిరేకించారు. అంతలోనే సైన్యంతో వాసవిని ఎత్తుకుని పోయి వివాహానికి సిద్ధమయ్యాడు విష్ణువర్ధనుడు. ఆ విషయం తెలుసుకున్న కుసుమశ్రేష్ఠి, పెనుగొండ ప్రజలు వాసవికి అగ్ని ప్రవేశం చేయడమే మార్గమని సూచించారు. ఆ విషయం వాసవికి తెలియజేయగా అందుకు వాసవి తండ్రితో ఇలా అన్నది. తండ్రి, అంబికా అంశ అయిన నేను మానవ మాత్రులను వివాహమాడలేను. అందుకే ఆనాడు జ్యోతిష్యులు కన్యక అనే మరో పేరు పెట్టారు కదా. అగ్ని ప్రవేశం చేయడానికి నాకు ఏమీ అభ్యంతరం లేదు.
అలా చేసినా నాకేం కాదు, మీరు దిగులు పడకండి అని తండ్రికి పరమేశ్వరిలా దర్శనమిచ్చింది. భవిష్యత్తులో జరగబో దృశ్యాలను కుసుమశ్రేష్ఠికి చూపించింది వాసవి. అగ్నిప్రవేశం, రాజు మరణం, సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన విరూపాక్షునికి పెనుగొండ రాజుగా పట్టాభిషేకం కావడం లాంటి దృశ్యాలు కుసుమశ్రేష్ఠి వీక్షించాడు. అన్నీ తెలుసుకున్న కుసుమశ్రేష్ఠి అగ్ని ప్రవేశానికి హోమగుండాలను తయారు చేయించాడు. అందులో అగ్నిదేవుణ్ణి ఆవాహన చేశారు. రాజుకు వాసవినిచ్చి వివాహం చేయడానికి సమర్థించిన కొంతమంది రాజు పెనుగొండ వచ్చాడని తెలిసి ఊరు వదిలి వెళ్ళిపోయారు. కుల గౌరవాన్ని కాపాడడానికి రాజుతో వివాహాన్ని వ్యతిరేకించిన వారు అగ్నిప్రవేశానికి సిద్ధమయ్యారు. వాసవి వారికి దర్శనమిచ్చి అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయనవసరం లేదు, ఒక్కో కుటుంబం నుండి ఒక్కొక్కరు చేస్తే చాలన్నది. వాసవి తల్లిదండ్రులతో పాటు అగ్నిగుండానికి మూడుసార్లు ప్రదక్షిణ చేసింది. అందరూ అగ్నిగుండంలోకి దూకి ఆహుతయ్యారు. వాసవిమాత అగ్నిగుండంలో దూకగానే ఆమెను తాకిన అగ్నిజ్వాలలు శాంతించాయి. అంబిక తన విశ్వరూపాన్ని చూపింది. ఈనాటి నుండి కులదైవంగా ఉండి మిమ్మల్ని కాపాడుతాను. నన్ను ఆరాధించి పూజించిన వారు అష్టైశ్వర్యాలు పొందగలరు. నన్ను కాపాడడం కోసం అగ్నికి ఆహుతైన వారందరూ మోక్షం పొందుతారని చెప్పింది వాసవిమాత. విష్ణువర్ధనుడు పెనుగొండ నగరం సరిహద్దులోకి ప్రవేశించాడు. ఆ సమయంలో భద్రకాళి ప్రత్యక్షమై తన ఖడ్గంతో రాజును సంహరించింది. విష్ణువర్ధనుడు మరణం గురించి తెలుసుకున్న తన కుమారుడు రాజరాజ నరేంద్రుడు ఎంతో దుఃఖించాడు. తగని కోరిక వల్ల తన తండ్రి అంబిక చేతిలో సంహరించబడ్డాడని తెలుసుకున్నాడు. పెనుగొండకు వెళ్ళి వాసవి విరూపాక్షులను క్షమాభిక్ష పెట్టమని ప్రార్థించాడు. విరూపాక్షుడిని పెనుగొండకు రాజుగా పట్టాభిషేకం చేశాడు. ప్రజలు అమ్మవారి ఆజ్ఞ ప్రకారం వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని నిర్మించారు. ఈ వీడియో కనుక నచ్చితే ఇలాంటి వీడియోలు మరిన్ని చూడడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.